శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై రెండవ తారీఖున ప్రారంభమవుతున్నటువంటి శోభకృతు నామ సంవత్సర సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా vruchika rasi వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే దాంట్లో భాగంగా అసలు శోభకృతనామ సంవత్సరం తెలుగు సంవత్సరాది అంటే ఏమిటంటే ఇరవై రెండవ తారీఖున ఉగాది మొదలవుతోంది. ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడు నుంచి ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి ఈ సంవత్సర కాలాన్ని మనం శోభకృతనామ సంవత్సరం అంటాం. ఈ సంవత్సర కాలంలో గ్రహగతుల్ని కాస్త పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం vruchika rasi వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మనం తెలుసుకోవచ్చు. దాంట్లో భాగంగా మొట్టమొదట అసలు vruchika rasi అంటే ఏమిటి అనేటువంటి తెలుసుకుందాం. vruchika rasi అంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం vruchika rasi కింద పరిగణిస్తాం. ఈ సంవత్సరం మనం కాస్త ప్రధానమైనటువంటి గ్రహాల గ్రహ గతుల్ని పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో శని సంచారం జరుగుతోంది. అంటే vruchika rasi వారికి అర్ధాష్టమ శని సంచారం అంటారు దీన్ని. అలాగే ఈ సంవత్సరం ఆరవ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు మేషంలో. అలాగే రాహువు కూడా దాదాపుగా మేషంలో సంచరిస్తున్నాడు, వ్యయంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ నాలుగు ప్రధాన గ్రహాల యొక్క గ్రహ గతుల్ని బట్టి మనం కాస్త పరిశీలిస్తే vruchika rasi ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయంటే దాదాపుగా కొన్ని అంశాల్లో మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కొన్ని రంగాల వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందులు కలుగజేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, ఆ ఇబ్బందుల్ని వాటి నుండి తప్పించుకోవడానికి ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని కుంభంలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. అయినప్పటికీ ఇది అర్ధాష్టమ శని కనుక దాదాపుగా vruchika rasi వారందరికీ ఏ రకమైనటువంటి వృత్తి చేసినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా కూడా వాళ్ళందరికీ కూడా ఆర్థికపరమైన అంశాల్లో అయితే ఇబ్బంది ఉండదు. కావలసినటువంటి ధనం సమయానికి చేతికి అందుతుంది. అంటే ఇక్కడ మనం కాస్త గమనించేటట్లయితే ఎంత ధనం మనకి అవసరమో, అంటే మన కుటుంబ జీవిత అవసరాల నిమిత్తం, మన వ్యాపార అవసరాల నిమిత్తం ఎంత డబ్బు అవసరమో అంత డబ్బు నిష్కర్షగా అందేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఆర్థిక పరమైన అంశాల్లో లోటు లేదు. కానీ మరి ఎక్కడ ఇబ్బంది ఉంటుంది అంటే ఈ అర్ధాష్టమ శని రీత్యా ఎంత సంపాదించినా ఎంత వచ్చినా సంపాదన కొరకు రెండు మూడు మార్గాల్లో ప్రయత్నం చేసినా ఖర్చులు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతాయి. ఒక వ్యాపారం మెయింటైన్ చేయాలని అంటే సాధారణమైనటువంటి ఖర్చుల కంటే కూడా అధికంగా కొన్ని పన్నుల రూపేణా కానీ, అవసరాల రూపేణా కానీ, వ్యాపార విస్తరణ రూపేణా కానీ కొంత అధికంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా అవసరానికి తగ్గ డబ్బు మాత్రం చేతికి అందుతూనే ఉంటుంది. ఇక చతుర్థ స్థానంలో శని స్వక్షేత్రంలో ఉండడం వల్ల, కుంభంలో మూల త్రికోణంలో ఉండటం వల్ల వృశ్చిక రాశి వారికి ఒక విషయంలో మాత్రం ఒక యోగ్యతని ఇవ్వబోతున్నాడు. అదేమిటంటే ఎవరైతే స్వగృహ యోగ్యత కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, అంటే సొంత ఇంటి కల కోసం ఆలోచిస్తూ ఉంటారో వారికి స్వగృహ యోగ్యత తప్పనిసరిగా కలుగుతుంది. ఈ కుంభంలో శని సంచారం జరిగిన కాలంలో వృశ్చిక రాశి వారు వారి వారి ఆర్థిక స్థితిగతులకి తగినట్లుగా నూతనంగా ఒక స్థిరాస్తిని అనేటువంటిది తప్పనిసరిగా కొనుగోలు చేస్తారు. అలాగే కొంతమంది మాత్రం వృశ్చిక రాశిలో వాళ్ళు నూతనంగా కొన్ని వాహనాలు కొనుగోలు చేయటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇవి రెండు కూడా మంచి యోగ్యతని కలిగించేటువంటి పరిస్థితులు. ఇక మనం ఇంకొంచెం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహువు మీకు అవసరానికి తగినటువంటి ఆర్థిక వనరుల్ని సమకూర్చడంలో చక్కగా సహకరించేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాహుగ్రహ సంచార రీత్యా ఎక్కువ శాతం వృశ్చిక రాశి వారు వాళ్ళు గతంలో చేసినటువంటి రుణాలు ఏమన్నా ఉంటే వాటిని తప్పనిసరిగా తీర్చుకోగలుగుతారు. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో మీకు మీరు ఊహించినటువంటి ఆదాయం ముద్దకట్టుగా చేతికి అందేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. వ్యయస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా మీ వృశ్చిక రాశి వారందరికీ కూడా ఆధ్యాత్మిక భావనలు బాగా పెరుగుతాయి. మరి ముఖ్యంగా మే, జూన్ నెలల్లో కానీ, అక్టోబర్ నవంబర్ నెలల్లో కానీ ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో తప్పనిసరిగా పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇష్టదేవత దర్శనం కలుగుతుంది. ఇటువంటివన్నీ కూడా ప్రధాన గ్రహాల యొక్క గ్రహ గతుల రీత్యా ఇక్కడ మీకు ఏర్పడబోయేటువంటి ఫలితాలు. ఇక మిగిలిన గ్రహాల రీత్యా కానీ ఈ జగర్లగ్నం రీత్యా కానీ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి అంశం ఏంటంటే ఈ సంవత్సరం కొద్దిగా చోర భయం పొంచి ఉంది. విలువైన ఆభరణాలు, విలువైన డాక్యుమెంట్సు, కనపడకుండా పోయే పరిస్థితి ఉంది. వాటి రీత్యా కొంత మానసికంగా ఆందోళనకి గురవుతారు. కానీ చిట్ట చివరికి అవి దొరికే పరిస్థితి కూడా మీకు గోచరిస్తోంది. ఇక్కడ మరి ముఖ్యంగా చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి సహజ సిద్ధంగానే దృఢమైనటువంటి సంకల్పం, గట్టి పట్టుదల, ఏ పని మొదలుపెట్టినా పూర్తి చేసి తీరాలి అనేటువంటి ఒక వజ్ర సంకల్పంతో ప్రతి పనిని ప్రారంభిస్తారు. ప్రారంభించిన ప్రతి పనిని కూడా చిట్ట చివరి వరకు పూర్తి చేసి తీరతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక కుటుంబంలో కూడా మంచి మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మీ మాటకి విలువ పెరుగుతుంది. సంతాన రీత్యా మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో సంతాన పురోభివృద్ధి కోసం, సంతానాన్ని చక్కగా సెటిల్ చేయటం కోసం ఏ ప్రయత్నాలైతే మీరు చేస్తూ ఉంటారో ఆ ప్రయత్నాలు ఈ సంవత్సరం సఫలీకృతమవుతాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి స్త్రీ సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వింటారు. స్త్రీ సంతానంలో ఎవరికైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో ఆ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారి యొక్క అలాగే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారో, అంటే వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి స్త్రీ సంతానం ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళ ప్రయత్నాలు తప్పనిసరిగా మీకు సానుకూల పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్త్రీ సంతానం విషయంలో ఏదో ఒక శుభవార్త తప్పనిసరిగా వింటారు. ఇక వృశ్చిక రాశి వారికి ఎవరికైతే పుత్ర సంతానం ఉంటుందో, అంటే మగపిల్లలు ఉంటారో వాళ్ళ విషయంలో మాత్రం కొంత ఆందోళన తప్పదు. వాళ్ళ పురోభివృద్ధి కోసం కొన్ని మీరు త్యాగాలు చేయటం కూడా జరుగుతుంది. ఆ చేసినటువంటి త్యాగం ప్రస్తుతం ఇబ్బంది పడినా తర్వాత తర్వాత ఆ త్యాగం ఎప్పటికీ వృధా కాదు. ఆ పురుష సంతానం విషయంలో మాత్రం కొంత ఆందోళన అనేటువంటిది చోటు చేసుకునేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం మరి ముఖ్యంగా ఈ మా ఏ మాసంలో అయినా సరే, ఏ నెలలో అయినా సరే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. అంటే మీరు కొనుగోలు చేసేటువంటి వాహనాలు ఎరుపు రంగు వాహనాలు కొనుగోలు చేయండి, అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మీరు ధరించేటువంటి దుస్తుల్లో కూడా ఎరుపు రంగు ఉండేటట్లుగా చూసుకుంటే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే అదృష్ట వారాలు మంగళవారం, ఆదివారం, గురువారం. అంటే ఏవైనా సరే ముఖ్యమైన పనులు చేయాలన్నా, కొత్త ప్రాజెక్ట్స్ మొదలు పెట్టాలన్నా, ముఖ్యంగా ముఖ్యుల్ని కలవాలన్నా, అలాగే పెళ్లి సంబంధాలు మాట్లాడడానికి వెళ్ళాలన్నా ఆదివారం కానీ గురువారం కానీ వెళ్ళేటట్లయితే చక్కగా మీకు అవి మంచి ఫలితాలను ఇస్తాయి. మీ ప్రయత్నం అనేటువంటిది సఫలీకృతం అవుతుంది. మరి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా ఈ సంవత్సరం మొత్తం మీకు శుక్రవారం చెప్పవచ్చు. అంటే ఏదైనా సరే ముఖ్యమైన పని ఏదన్నా ఉంటే శుక్రవారం చేయవద్దు. మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలని పొరపాటును కూడా శుక్రవారం మొదలు పెట్టవద్దు. ఎవరికి కూడా శుక్రవారం అప్పు ఇవ్వద్దు, వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకోవద్దు. శుక్రవారం నాడు మాత్రం మరి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలను కనుక చేసేటట్లయితే ఇచ్చినటువంటి ధనం ఏదైతే ఉంటుందో అది పొరపాటును కూడా తిరిగి రాదు. రాకపోగా మీకు మరింత మానసిక ఆందోళనకి, అలజడికి కారణమవుతుంది. ఇక ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహంగా వెండిని చెప్పవచ్చు. మీరు ఈ సంవత్సరంలో మీకు మీ శక్తి కొలది ఒక వెండి రింగును ధరించడం కానీ లేదా ఒక వెండి లాకెట్ని మెడలో ధరించడం కానీ చేసేటట్లయితే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. చతురస్రాకారంలో ఉండేటువంటి ఒక వెండి లాకెట్ని మీరు మెడలో ధరిస్తే మీకు అది మీ గ్రహగతుల నుంచి కొంచెం తప్పిస్తూ మీకు చక్కటి అదృష్టాన్ని ఇచ్చే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య తొమ్మిది. అంటే మీ వాహనాల నెంబర్ కనుక కూడేటట్లయితే టోటల్ తొమ్మిది వచ్చేటట్లుగా చూసుకోండి. అలాగే మీ సెల్ ఫోన్ నెంబర్ కూడా మొత్తం కూడేటట్లయితే తొమ్మిది వచ్చేటట్లయితే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. మరి ఒకవేళ ఆల్రెడీ మీరు కొన్నటువంటి వాహనం టోటల్ కనుక తొమ్మిది లేకపోతే ఏం చేయాలి? అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి అంకెగా మీకు ఎనిమిదిని చెప్పవచ్చు. అలాగే మీకు వృశ్చిక రాశి వారికి మరి ముఖ్యంగా ఈ మాసం ఈ సంవత్సరంలో మీ బండి నెంబర్ కనుక టోటల్ ఎనిమిది ఉండేటట్లయితే ఏం చేయాలి అని అంటే అది మీకు కొన్ని ఆటంకాలు కలిగిస్తుంది. అంటే బండ్లు తరచుగా రిపేర్లకు రావటం కానీ, యాక్సిడెంట్స్ గురవటం కానీ, వాటి మీద పనికి వెళ్ళినప్పుడు పని కాకపోగా కొంత వ్యతిరేకతలు రావటం కానీ జరుగుతుంది. ఇలా ఆల్రెడీ మీకు గనక వ్యతిరేకమైనటువంటి వాహనాలు యొక్క నెంబర్లు టోటల్ ఎయిట్ ఉంటే ఏం చేయాలంటే ఈ సంవత్సరంలో ఏదో ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడికి తీసుకువెళ్ళి ఆ వాహనానికి చక్కగా వాహన పూజ జరిపించండి. జరిపిస్తే ఆ దోషం అనేటువంటిది తప్పనిసరిగా తొలగిపోతుంది. ఇక మీకు ఈ సంవత్సరం మొత్తం మీరు పూజించవలసినటువంటి దైవం ఆంజనేయ స్వామిని పూజించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. అంటే సర్పదేవతారాధన చేయాలి. సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కుక్కి వంటి సుబ్రహ్మణ్య క్షేత్రాలని సందర్శించేటట్లయితే ఈ సంవత్సరం ఎదురయ్యేటువంటి ఆటంకాల నుంచి సునాయాసంగా తప్పించుకోవచ్చు. అలాగే ఈ అర్ధాష్టమ శని దోష పరిహారం కోసం ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ అలాగే సింధూరంతో పూజ చేయిస్తూ వడమాలని సమర్పించండి. ఇట్లా ఎనిమిది శనివారాలు చేస్తే ఈ సంవత్సరం ఈ అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది తప్పనిసరిగా తొలగిపోతుంది. ఇక మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే విదేశాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి మాత్రం అత్యంత అనుకూలంగా ఉంది. H one B visa, green card వంటివి, విదేశీ ప్రయాణాలు వంటివి కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటాయి. మరి ఎవరికి అనుకూలంగా లేదు అని అంటే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం ఏమాత్రం అనుకూలంగా లేదు. మీరు ఎంత కష్టపడ్డా శ్రమకు తగ్గ గుర్తింపు అనేటువంటిది ప్రజల నుంచి లభించదు. అలాగే సొంత పార్టీలో కూడా రహస్య శత్రు బాధ వల్ల కొంత ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయి. అటువంటి వారు వృశ్చిక రాశి వారు రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వ్యక్తిగత జాతకరీత్యా తగిన శాంతి పరిహార క్రియలు అనేటువంటిది జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక వృశ్చిక రాశి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వసూలవుతాయి. చివరి బిల్ కూడా మీకు శాంక్షన్ అవడం అనేటువంటిది జరుగుతుంది. బిల్డర్స్, కాంట్రాక్టర్స్కి కూడా ఎవరైతే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, గవర్నమెంట్ బిల్స్ చేస్తుంటారో వాళ్ళకు కూడా బిల్స్ అన్నీ కూడా శాంక్షన్ అయ్యే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రాలు ఉన్నాయి. వీళ్లలో ముఖ్యంగా విశాఖ నక్షత్రం వాళ్ళకి మాత్రం కొంచెం బాగుంది. వస్త్ర ఆభరణాలు, గృహ సౌఖ్యం, వాహనాలు, స్థిర చరాస్తులు కొనుగోలు చేసే యోగ్యత చాలా బలంగా ఉంది. అంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి ఈ శోభకృతనామ సంవత్సరం చాలా బాగుంది. ఇక అనురాధ నక్షత్రం వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు, అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి, సంతాన రీత్యా ఖర్చు పెట్టవలసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ ఆరోగ్య రీత్యా కూడా కొంత ఆందోళన కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. తగినటువంటి శాంతి పరిహార క్రియలను మీ జన్మ జాతక రీత్యా చేసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం బాగుంది. ఏ రకంగా బాగుంది అంటే ఆర్థికపరమైన అంశాల్లో చాలా బాగుంది, ధనలాభం ప్రస్ఫుటంగా ఉంది. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదైనా పర్వాలేదు, ఆదాయం అనేటువంటిది పెరుగుతుంది, వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది, ఉద్యోగరీత్యా కూడా ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితులు జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం మీకు కలిసి రాని రంగు ఏంటంటే ఆకుపచ్చ రంగు. అంటే మీ వాహనాలు కానీ, మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ మీరు వీలైనంత వరకు ఆకుపచ్చ రంగుని వాడవద్దు. మరి ఏ రంగులు వాడాలంటే ఇందాక చెప్పాం, ఎరుపు రంగును వాడవచ్చు, అలాగే లెవెండర్ కలర్ వాడవచ్చు, ఇలా అలాగే బిస్కెట్ కలర్ కూడా వాడవచ్చు. ఈ రంగులను కనుక వాడేటట్లయితే మీకు అవి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి.
ఇక ఓవరాల్గా ఆలోచిస్తే అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. విద్యార్థులకి మాత్రం కొంత చదివింది గుర్తుండకపోవటం, ఏకాగ్రత లోపించటం, అలాగే మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో సీటు జస్ట్ మిస్ అవ్వటం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. కనుక vruchika rasi విద్యార్థులు మాత్రం విద్యా విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. అంతా కాకుండా జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అంటూ చదువుకున్న ప్రతిసారి హయగ్రీవ స్తుతితో మొదలుపెట్టి చదువుకోండి. అప్పుడు మీకు చక్కటి జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది. విద్యాయోగం కూడా చాలా బలంగా ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. vruchika rasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కొన్ని సందర్భాల్లో మీ యొక్క కృషి, పట్టుదల, ధైర్యం, ఆత్మవిశ్వాసం మీ కుటుంబాన్ని నిలబెడతాయి, మిమ్మల్ని కూడా నిలబెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అనవసరమైన వ్యంగ్యం, అనవసరమైనటువంటి కామెంట్స్ చేయటం, అనవసరంగా వేరే విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వటం వల్ల కొంచెం మీ యొక్క ఇమేజ్కి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కనుక vruchika rasi స్త్రీలకి ఈ సంవత్సరం ముఖ్యంగా చెప్పదగినటువంటి జాగ్రత్త ఏమిటంటే మీకు సంబంధించని విషయాల్లో మీరు పొరపాటును కూడా జోక్యం చేసుకోవద్దు. తప్పు జరిగినా అది మీ కుటుంబంలో కాకుండా మాత్రం చూసుకోండి, కానీ వేరే వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాల్లో బహిరంగంగా కామెంట్స్ చేయటం ఇటువంటివి మాత్రం చేయవద్దు. అనవసరమైనటువంటి వివాదాల్లోకి తలదూర్చడం అనేటువంటిది ఈ సంవత్సరం vruchika rasi వారికి పనికిరాదు. ఇక ఎవరైతే కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వాటి నుంచి తప్పించుకోవడానికి శుక్రవారం నాడు చండీ హోమం జరిపించుకోండి. కనుక ఇలా చేస్తే మాత్రం తప్పనిసరిగా కోర్టు తీర్పులు మీకు అనుకూలంగానే వస్తాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని vruchika rasi వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.